అయ్యా, మీ ఒంటి మీద చొక్కా, మెళ్ళో గొలుసు, కడుపులో మందు లేవనే ధైర్యంతో మీ ముందులా కూర్చున్నాను. నా మీద ఈ కొత్త ప్రయోగం ఏంటయ్యా?
ఈ రోజు నీలో నాకు ఆ పరమేశ్వరుడు కనిపిస్తున్నాడు రా. ఇదే నేను నీకు పెడుతున్న ఆఖరి బొట్టు. ఈ అన్యాయం ఏంటయ్యా? ఇంతకాలం నుంచి నేను నిన్ను పూజిస్తున్నానా? ఎప్పుడైనా నా కోసం ఇది కావాలి అని నేను నిన్ను అడిగానా? నేను అడిగిందల్లా సింపుల్గా ఒక్కటే, ఆ రాయుడు గారి జీవితాన్ని నాశనం చెయ్యి అని, అంతే కదా. నువ్వు చేయలేదు సరిగదా, కనీసం ఆ రాయుడు బతుకు అంతం చేసే ఒక్క ఛాన్స్ నాకు ఇచ్చవా? అందుకే పాయింట్కి వస్తున్నా. ఒకవేళ నా కోరిక త్వరలో తీరకపోయింది అనుకో,
తొందరపడకబ్బులు, త్వరలోనే నీ కోరిక నెరవేరుతుంది. రే కాదు, శివుడు శివుడు.
ఆహా,
ఆ.
ఆ దేవుణ్ణి తిట్టే ధైర్యం లేక నిన్ను ఎదురుకుండా కూర్చోబెట్టుకుని కాసేపు తిట్టి కష్ట తీసుకుందాం అనుకుంటే నువ్వు రియల్ దేవుళ్ళ ఫీల్ అయిపోవటమే కాకుండా అబ్బులు అని నన్ను పేరు పెట్టి పిలిచి వరాలు ఇవ్వటానికి వరాలు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తావా? వరాలు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తావా?
అమ్మమ్మమ్మో వస్తున్నాడే చీరల దొంగ,
అడగక ముందే తీరుస్తాడే చీకటి బెంగ.
అమ్మమ్మమ్మో వస్తున్నాడే చీరల దొంగ,
అడగక ముందే తీరుస్తాడే చీకటి బెంగ.
హఠాత్తుగా మీద పడి.